శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వాళ్లకు మరో ఇరవై నాలుగు గంటల్లో ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. ఇక మరో ఇరవై నాలుగు గంటలే మిగిలాయి. వీరి జీవితంలో ఇప్పటి వరకు పడుతున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో రాబోయే రోజులలో ఎన్నో శుభ పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ఇంతకు కుంభరాశి వ్యక్తులకు రాబోయే రోజులలో ఎదురుకాబోయే పరిణామాల వల్ల వీళ్ళు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతూ ఉన్నారు, అలాగే వీరి జీవితంలో ఇంకా మంచి అభివృద్ధిని సాధించడం కోసం చేసుకోవలసినటువంటి దేవత ఆరాధనతో పాటుగా పాటించాల్సినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తుంది. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ కుంభరాశికి చెందుతారు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో మరో ఇరవై నాలుగు గంటలలో వీళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతవంతమైన పరిణామాలు అనేవి ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటి వలన మీ యొక్క జీవితంలో మీరు ఇప్పుడు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా మీరు ముందు వరుసలో ఉండబోతున్నారు. ఒక మాటలో చెప్పాలి అని అంటే కనుక పట్టు వదలని విక్రమార్కుడిలా మీరైతే ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటున్నారు, మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. ఇక వీళ్ళు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తాం అనేటటువంటి ఆలోచనతో ఉండబోతున్నారు. వీళ్ళు వీళ్ళ పనులలో ఎంతో కృషి చేస్తారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం కూడా కుంభరాశి వ్యక్తులు ఎవరికి కూడా సహాయ సహకారాలు అని అందాలి అని భావించరు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. కుంభరాశి వ్యక్తులకు ఆస్తిపాస్తి విషయాలలో చూసినట్లయితే కనుక వీరి జీవితంలో కొన్ని నిజాలు అయితే బయటపడబోతున్నాయి. అటువంటి నిజాలు తెలిసిన తర్వాత వీరి జీవితానికి ఒక వెలుగు అనేది రాబోతోంది. ఇక ధైర్యం అనేది మీకు ఇప్పుడైతే విపరీతంగా తోడవబోతోంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు గోప్యంగా దాచినటువంటి స్థిరాస్తి వివరాలు ఈ సమయంలో మీకు తెలియడం జరగబోతోంది. సిద్ధంగా ఉండండి. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి మీకు ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభించబోతోంది. ఆ ఆస్తుల పరంగా మీకు పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉండబోతోంది. ఆ ఆస్తుల ద్వారా మీకైతే ఈ సమయంలో ధనం అనేది చేతిలోకి రాబోతోంది. ఈ విధంగా వీళ్లకు లక్ష్మీదేవి కటాక్షం అనేది ప్రాప్తించబోతోందని చెప్పుకోవాలి. కుంభరాశి వ్యక్తులు అందరినీ కూడా కొన్ని కొన్నిసార్లు ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరిలో కూడా మీరు మంచినే చూస్తూ ఉంటారు. దీని కారణంగా వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు మీకు చెప్పినా కానీ మీరైతే వినరు. అయితే ఇక నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఎవరిని నమ్మవద్దు. వాళ్ళను నమ్మటం కారణంగానే మీరు నష్టాల్లో ఇరుక్కోబోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరిని నమ్మడం మీకైతే అంత మంచిది కాదు. ఈ రాశి వ్యక్తులు ప్రతి అంశంలో కూడా ఎవరిని నమ్మొద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువనే ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు నటిస్తారు, అంతేగాని అది మాత్రం నిజం కాదు. కాబట్టి మీరు ఈ సమయంలో ఎవరిని కూడా నమ్మడం మీకైతే అంత మంచిది కాదు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చూస్తే గనుక అప్పుల సమస్యల నుండి బయటపడటానికి ఆర్థిక ప్రయోజనాలను పెంపొందించుకోబోతూ ఉన్నారు. ఇక వ్యాపార విషయాలలో మీ వ్యాపారం అనేది ఇప్పుడు అభివృద్ధిగా ముందుకు సాగబోతోంది. వ్యాపారంలోనూ పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా, ఆర్థిక ఇబ్బందులు అనేవి రాకుండా నడుస్తుంది. ఇక మీకు ఇప్పటి వరకు పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి ఊరట కలగబోతోంది. చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు సరైన ఉద్యోగం రాకపోవడంతో బాధపడుతూనే ఉన్నారు. కాకపోతే మీ జీవితం అనేది ఇక ముందట మారబోయేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. మీకు అదృష్ట తలుపులు అనేవి తెరుచుకోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీ చదువుకు తగినటువంటి ఒక ఉద్యోగం అయితే తప్పక మిమ్మల్ని వరించబోతోంది. ఇక ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వాళ్లకు అతి ముఖ్యమైనటువంటి ఆకస్మిక ధనలాభం కలగబోతోందని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు ఇప్పుడు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని కూడా ప్రారంభించే విషయంలో డబ్బు సమస్య అనేదే ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో కూడా మీరు ధనయోగాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవ కార్యక్రమాల ద్వారా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఎంతో ఉపశమనం అనేది కలగబోతూ ఉంది.
వివాహానికి సంబంధించిన శుభవార్తలను మీరైతే వినబోతున్నారు. దీంతో పాటుగా సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. విద్యార్థులకు చదువుల విషయంలో ఒక మంచి అవకాశం లభించబోతోంది. ఇక దీంతో పాటుగా ఎవరైతే విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగం సంబంధించి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళకైతే ఇప్పుడు చక్కగా సమయం అనేది నడుస్తుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం ఉండబోతోంది. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులకు కూడా అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. వ్యాపారులకు ఈ సమయం లాభదాయకంగా మారుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి తగిన సంపద అనేది మీకు సొంతం కాబోతోంది. మీరు పెడుతున్నటువంటి పెట్టుబడులకు చక్కటి లాభాలు పొందుతారు. మీకు ధనయోగం అనేది సిద్ధించబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు ఈ సమయంలో డాక్టర్లకు కానీ, లాయర్లకు కానీ, వృత్తి నిపుణులకు చక్కటి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగానికి చెందిన వాళ్లకు, సోషల్ మీడియా రంగానికి చెందిన వాళ్లకు, ఇక నటీనటులకు, దర్శక నిర్మాతలకు చక్కటి అవకాశాలు ఉండబోతున్నాయి. కుంభరాశికి చెందిన వ్యవసాయ రైతులకు చక్కటి సమయం అనేది సాగుతుంది. మీరు కోరినటువంటి విధంగానే పంట చేతికి వస్తుంది. ఇక కుంభరాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ఇంకా మరిన్ని అద్భుతమైన శుభ ఫలితాలను పొందటం కోసం మీరు చేసుకోవలసినటువంటి దేవత ఆరాధన ఏంటంటే ప్రతిరోజు కూడా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. కుదిరితే ప్రతి మంగళవారం లక్ష్మీ నరసింహస్వామిని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఇలా గనుక పదకొండు వారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. కుంభరాశి వాళ్ళు ప్రతి శనివారం కూడా శనిదేవుడి యొక్క పూజ చేసుకున్నట్లయితే గనుక శని భగవానుడి అనుగ్రహం మీకు పొందుతారు. తద్వారా మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఆదివారం రోజున అష్టమి తిథులలో గోవుకు తీపి పదార్థాలను తినిపించినట్లయితే గనుక మీకు ఇంట్లో మొత్తం కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. చూశారు కదా కుంభరాశి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.